ఇప్పటికీ కార్యకర్తలు అడుగుతున్నారు మా కార్యకర్తలు అట్లా మనము ఉద్యోగులు ఉపాధ్యాయుల కోసం స్త్రీ మనసం జీవో వ్యతిరేక కొట్లాడి జైలు పోయినా లాఠి దెబ్బ తిన్నాం కాలు చేతులు విడగొట్టుకున్నాం కాలు సెప్టిక్ అయినాయి ఫోర్ మంత్స్ పాటు బిడ్డ తీసుకున్నాం సస్తమా బతుతమా తెలియదు ఆ పైపుల ప్రెషర్ తో లబో దిబో అమ్మ నాన్న కానీ ఆ రోజు మా భార్య పిల్లలు కనవాలి మా కుటుంబాలు కనవాలి మా కుటుంబాల పక్క పెట్టి స్వస్థమని తెలుసు కూడా త్రీ వన్ సెవెన్ జీవన్ రద్దు చేయాల్సిందని కొట్లాడన్నా మన మనం కానీ కొట్లాడితే ఇదే ఉద్యోగులు ఉపాధ్యాయుల కాంగ్రెస్ పార్టీకి ఓటేసారన్నా ఎందుకు కొట్లాడాలన్నా మనం వాళ్ళ కోసం ఎందుకు యుద్ధం చేయాలన్నా ఎందుకు మన జీవితాన్ని ఖరాబ్ చేసుకోవాలన్నా మా మీద రౌడి షోడ్ ఓపెన్ చేసిన రోజు దేనికోసం కొట్టాడాలని చెప్పి మా కార్యకర్తలు ప్రశ్నిస్తే ఏమి సమాధానం చెప్పాలో ఇలా తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆత్మహత్య చేసుకోవాలన్న ఇప్పటికే పరిశిస్తున్నా ఇలా మా కార్యకర్తలు ఎన్నికలు ప్రచారం చేయమంటే అన్న ప్రచారం చేస్తాం కనీసం ఇప్పుడన్నా ఇప్పుడన్నా ఈ ఉపాధ్యాయు ఉద్యోగ వర్గాలకు త్రీ వన్ సెవెన్ జీవో సందర్భంగా మనం చేత యుద్ధం మన పడ్డ బాధలు మన పీల పంట లాఠీ దెబ్బలు మనకు కాలకు కూర్చిన సీస వకలు ఫైర్ ఇంజన్ తోని కొత్త గోడకు తగిన మా గుండె మీద పడ్డటువంటి ఆ గాయాలు కనీసం ఈ ఎన్నికల సందర్భంలో నేను కనీసం అన్న మన అరుపులు వినబడతాయాలు కనబడతాయా అని చెప్పి ఇప్పటికీ మా కార్యకర్తలు ప్రశ్నిస్తున్నా త్రీ వన్ సెవెన్ జీవో మీ బాధను మా బాధగా భావించి ఎవరు కొట్లాడి ఒక్కసారి తెలంగాణలో అన్ని ఉపాధ్యాయ సంఘాల విజ్ఞప్తి చేస్తున్నారు సంఘాల నాయకుల నమ్మకం మీరు ఆ సంఘాల నాయకులు కేవలం ప్రభుత్వాన్ని కొమ్ముగాస్తారు తప్ప ప్రభుత్వాన్ని ప్రశ్నించే స్థితిలో ఇలా సంఘాల నాయకులు లేరన్న విషయాన్ని ఉపాధ్యాయ సంఘాలు ఉపాధ్యాయులు ఆలోచించాలి ఈ ఎన్నికల్లో మీరు ఒక్కసారి త్రీ వన్ సెవెన్ జీవన్ గుర్తించి మా కార్యకర్తల యొక్క కష్టాలను గుర్తించి మా కార్యకర్తలు పడ్డ బాధలను గుర్తించి ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పల్క కవర్ గారికి ఓటేసి గెలిపించే ప్రయత్నం చేయండి ఇది మీరు మాకు ఇచ్చే గిఫ్ట్ అన్న ఇవాళ మీరు మా అభ్యర్థిని గెలిపిస్తే ఇలా రాబోయే రోజులు మా కార్యకర్తలు కూడా విశ్వాసం పెడుతుంది ఒక నమ్మకం వస్తుంది ఒక భరోసా సార్ ఎస్ మన ఉపాధ్యాయుల కోసం కొట్టాస్తే ఉపాధ్యాయులు మాకు భరోసా కల్పించరు విశ్వాసంగా మాకు ఓటేసిరు మన అభ్యర్థిని గెలిపించరు అని చెప్పి ఒక విశ్వాసం ఏర్పడితే ఇంకా కొట్టడే అవకాశం ఉంటుంది అట్లా అవకాశం ఒక్కసారి